మన దగ్గర ఉన్నది అధికంగా ఉన్నప్పుడు ఇవ్వడం కాదు, మన అవసరం తీరకపోయినా మనకున్న కొద్దిపాటి దానిని దేవుని మహిమ కోసం లేదా ఇతరుల కోసం నమ్మి ఇవ్వగలగాలి. సారెపతు విధవరాలి కథలో ఈ సూత్రం బలంగా కనిపిస్తుంది. ఆమె ఇస్తున్నది తన అవశేషాలను కాదు, తన అవసరాన్ని కూడా. ఆ పిండి, నూనె ఆమెకు జీవనాధారం. వాటిని ఇవ్వడం అంటే తన ప్రాణాన్ని పణంగా పెట్టడం. ఆమె తన అవసరతలో ఉండి కూడా ఆమె ముందుగా ఏలియాకిచ్చింది. ఇది కేవలం దయ కాదు, దేవుడు తన అవసరాన్ని తీరుస్తాడనే విశ్వాసంతో చేసిన త్యాగం. మనకు మిగిలిన దానిని ఇవ్వడం కాదు, మనకు అవసరమైన దానిని కూడా దేవునిపై నమ్మకంతో ఇచ్చే మనసు మనకు ఉండాలి. బైబిల్లో యేసు ప్రభు చెప్పినట్లుగా ఈ విధమైన త్యాగపూర్వక ఇవ్వడం దేవుని దృష్టిలో అత్యంత విలువైనది. మార్కు సువార్త 12వ అధ్యాయం 43, 44 వచనాలు చదవండి. ఇలా చేయగలిగేది దేవునికి మొదటి స్థానం ఇచ్చిన వారే. ఏలియా ముందు నాకు చేసి తీసుకురా అని అడిగాడు. ఆ విధవరాలు.